Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అడుగుతున్నారు, కొంత వయసు వచ్చిన తర్వాత ఎక్కువ సార్లు పార్టిసిపేట్ చేయలేకపోతున్నాము. సో ఇంకో కొంతమంది ఎక్కువ సార్లు ఇంతకుముందు చేసేవాళ్ళం, ఇప్పుడు చేయలేకపోతున్నాము. సో ఏ ఏజ్ వాళ్ళు ఒకసారి పార్టిసిపేట్ చేసిన తర్వాత రెండోసారికి ఎంత టైం తీసుకోవడం మంచిది? వేగంగా చాలా తొందర తొందర చేయాలి, ఎక్కువ సార్లు చేయాలి అని వయాగ్రాలు వాడడాలు కానివ్వండి, స్టామినాకి సంబంధించిన మెడిసిన్స్ సెడాల్పిన్, టెడాల్పిన్ లాంటి మందులు వాడడం కానివ్వండి, చాలా మంది అలా వాడి సైడ్ ఎఫెక్ట్స్ గురవుతున్నారు. వాస్తవానికి ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒకసారి sex లో పార్టిసిపేట్ చేసినాక సగటుగా ఎంత సమయం తీసుకొని మళ్ళీ రెండో దానికి మనం ప్రిపేర్ అవ్వాలి, అలా చేయడం వల్ల మనం హెల్దీగా ఉంటాము, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటామో తెలుసుకుందాం. సో సహజంగా 20 నుంచి 30 ఇయర్స్ లో మ్యారేజ్ అయిన వాళ్ళు రోజుకు 4 నుంచి 5 సార్లు పార్టిసిపేట్ చేసుకోవచ్చు. అది కూడా డిపెండ్ అపాన్ their staminas, బలవంతంగా అంగాన్ని ఇబ్బంది పెట్టడం. అండ్ ఒకసారి పార్టిసిపేట్ చేసిన తర్వాత 2 నుంచి 20 to 30 అన్నాం కాబట్టి గుర్తుపెట్టుకోండి, 2 to 3 hours time must గా తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్లయితే కనుక హార్ట్ మీద వెయిట్ పడే అవకాశం చాలా వరకు ఉంటుంది. అండ్ స్టామినా కూడా త్వరగా వీక్ అయిపోతూ ఉంటారు. ఓకేనా? సో అండ్ 30 to 40 ఇది కూడా గుర్తుపెట్టుకోండి. 30 to 40 years వచ్చిన వాళ్ళు మినిమం ఒకసారి కలిసిన తర్వాత 4 to 5 hours time ఖచ్చితంగా తీసుకోవాలి. 4 to 5 hours, వీలైతే 6 అవర్స్. ఎందుకంటే ఈ స్టేజ్ లో వాళ్ళకు బీపీలు, షుగర్లు కొంతమందికి అటాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ఏజ్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 4 to 5 hours time తీసుకోవడం మాత్రం కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. అలా మెయింటైన్ చేయాలంటే చెప్పే కదా, హార్ట్ మీద కానీ బ్రెయిన్ మీద కూడా వెయిట్ పడే అవకాశాలు అనేవి ఉంటాయి. సో ఆ విధంగా మీరు 4 to 5 hours, 6 hours time తీసుకుంటూ డైలీ 2, 3 టైమ్స్ అయితే చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా 4 టైమ్స్ మాక్సిమం ట్రై చేసుకోవచ్చు. ఇక 40 to 50 years ఉన్న వాళ్ళు ఖచ్చితంగా 6 అవర్స్ టైం తీసుకోవాల్సి ఉంటుంది. నేను తీసుకోను సార్, నాకు అవకాశం దొరికిందనో బయటికి వెళ్ళినానో తొందరపడి కనుక మీరు ఫటాఫటా చేయాలని చూస్తే చాలా బలహీన పడిపోతారు, చాలా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి, స్ట్రెయిన్ అవుతారు, బీపీ రైజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. వీరు రోజుకు 1 లేదా 2 సార్లు, 40 to 50 years ఉన్న వాళ్ళు రోజుకు 1 లేదా 2 సార్లు పార్టిసిపేట్ చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ సార్లు చేయడానికి కూడా ప్రయత్నం చేయకండి. 50 to 60, 70 ఉన్న వాళ్ళు ఖచ్చితంగా డైలీ 2 టైమ్స్ మాత్రమే, అంటే 12 అవర్స్ ఖచ్చితంగా గ్యాప్ తీసుకోవాలి. 12 అవర్స్ గ్యాప్ తీసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో పార్టిసిపేట్ చేయకూడదు. దీనివల్ల స్ట్రెయిన్ అవుతుంది. ఎందుకంటే ఒకసారి వీర్యం పోయిన తర్వాత తిరిగి మళ్ళీ వీర్యం జనరేట్ అవడానికి ఆ ఏజ్ ప్రకారం కొంత సమయం అనేది పడుతుంది. మాక్సిమం 3, అంతకన్నా ఎక్కువ చేయొద్దు రోజుకి. ఓకేనా? రెండే నేను ప్రిఫర్ చేస్తున్నా, 2 కన్నా ఎక్కువ చేయొద్దు. 60, 70 ఉన్న వాళ్ళు వీలైతే ఒక్కసారిగా ప్రయత్నించుకోండి, వీలైతే 2 సార్లు ప్రయత్నించండి. మూడోసారి కూడా దూరంగా ఉండడమే మంచిది. దీనివల్ల బాడీ అలసిపోకుండా హ్యాపీగా స్ట్రాంగ్ గా ఉంటారు. ఇక 70 అబోవ్ ప్లస్ ఉన్న వాళ్ళు రోజుకు ఒకసారి లేదంటే 2 రోజులకు ఒకసారి మాత్రమే పార్టిసిపేట్ చేయాలి. డైలీ 2 టైమ్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయవద్దు. దీనివల్ల కూడా హార్ట్ మీద స్ట్రోక్ పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఏజ్ లో చాలా మంది కూడా బీపీ, షుగర్ తో బాధపడుతుంటారు. మాక్సిమం వాళ్ళకు అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. బట్ చాలా మంది ఏంటంటే వయాగ్రాలు అలాంటివి వాడుతుంటారు. అలాంటివి వాడినా కూడా ఎట్టి పరిస్థితుల్లో రోజుకు ఒకసారి కన్నా ఎక్కువ సార్లు లేదా 2 రోజులకు ఒకసారి అయినా పార్టిసిపేట్ చేసుకోవాలి తప్పించి ఎక్కువ సార్లు కలవడం అనేది కాదు. ఈ ఫార్ములాను కనుక మీరు ఫాలో అయితే లైఫ్ టైం మీకు ఎలాంటి సమస్యలు రాకుండా, అంటే ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ సమస్యలు ఎక్కువగా అంగాన్ని ఇబ్బంది పెట్టి ఎక్కువ సార్లు పార్టిసిపేట్ చేయడం వల్ల కూడా అంగ సంబంధ సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన విధంగా మీరు టైం తీసుకొని నిదానంగా కనుక పార్టిసిపేట్ చేసినట్లయితే కనుక తప్పకుండా మీకు హెల్దీగా ఉండడమే కాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి అంగ సమస్య కలుగుతూ హ్యాపీగా కొనసాగించవచ్చు. సో ఇది ఫాలో అవ్వడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు రావు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ముఖ్యంగా రాకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రోజుకు నేను 5 సార్లు చేసినా, 6 సార్లు చేసినా, 7 సార్లు చేసినా అని చెప్పుకోవడం గొప్ప కాదు. దానివల్ల చాలా చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీకు కావాల్సినటువంటి హార్మోన్ గ్రంథులు కానివ్వండి, టెస్టిల్స్ తయారైనటువంటి హార్మోన్స్ రిలీజ్ చేసి తయారు చేసినటువంటి sperm కానివ్వండి, త్వర త్వరగా జనరేట్ అవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి గ్రంథులు చాలా వీక్ అయిపోతాయి. అది చాలా దెబ్బ పడుతుంది మీకు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. వితౌట్ ఏ సమస్య లేకుండా హ్యాపీగా మీరు కొనసాగుతారు. సో ఫ్రెండ్స్, మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా నాకు వెంటనే కాల్ చేయవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ పొందవచ్చు. రాలేని పరిస్థితిలో ఉంటే మీరు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు మొదటి నుంచి అందిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్ లో మా గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైనటువంటి చిట్కాలు అందులో ఎప్పటికప్పుడు నేను పొందుపరుస్తూ ఉంటాను. Thank you.